హనుమకొండ జిల్లా పరకాల పట్టణ మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డులో ఏసుక్రీస్తు కల్వరి మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర కార్యక్రమం పాస్టర్ రెవరెండ్ ఒంటేరు వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏసుక్రీస్తు కల్వరి మినిస్ట్రీస్ సంఘం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని చాలా సంతోషకరంగా ఉత్సాహంగా నూతన సంవత్సర కార్యక్రమం జరుపుకుని నూతన కేక్ కటింగ్ చేసి పరకాల పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసుక్రీస్తు కల్వరి మినిస్ట్రీస్ సంఘ పెద్దలు మడికొండ పవన్ కుమార్.
వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, రాత్రి ఎవరైతే యేసయ్య రక్తం తీసుకోవాలో వాళ్ళు మాత్రమే వచ్చి తీసుకున్నారు. ఆ? యేసు రక్తము రక్తము.
రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే నా రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారము తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము.
హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణ ప్రాంతంలో రెండో వార్డులో గల క్రైస్తవ నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అని యేసుక్రీస్తు అని క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్న పాస్టర్ ఒంటేరు వినోద్ కుమారు మరియు సంఘం సంఘ పెద్దలు మడికొండ పవన్ కుమార్ గారు, శ్రావంతి గారు, వారికి మడికొండ కుమార్ గారు, మందా సదయ్య గారు, ఇక్కడున్న భక్తులందరికీ మా comrade TV Telugu news channel యాజమాన్యం ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. విజయవాడ, అనంతపూర్, ఖమ్మం, మహబూబాబాద్, సిద్దిపేట, కరీంనగర్ ఈ ప్రాంతాల నుండి వెలువడుతున్న మా కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ను ఈ యొక్క దేవుని మందిరానికి ఇక ముందు ముందు ఎన్నో సేవలు అందిస్తామని మా కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ ద్వారా వారికి మా వంతుగా వారు దేవుని యొక్క సేవలు చేస్తారు, మేము ఈ దేవుని యొక్క సంఘాన్ని ప్రజలకు సమాజానికి బయటపరుస్తామని మా టీవీ ఛానల్ ద్వారా తెలుపుతున్నాం. పాస్టర్ వినోద్ గారు మన ముందున్నారు. వారు కూడా వారి యొక్క సందేశాన్ని ఒక రెండు నిమిషాలు చెప్తారని కోరుకుంటున్నాం.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమును విడిచి ఈ భూలోకం మీదకి వచ్చి ఈ భూమిపైన జన్మించి లోకంలో ఉన్నటువంటి ప్రజలంతా రక్షణ మారు మనసు పొందుకోవాలని ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి చీకటిని తొలగించడానికి క్రీస్తు పరలోకం విడిచి భూలోకం మీదకి తిరిగి వచ్చాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు స్వస్థత కల్వరి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు అయినటువంటి నేను, పాస్టర్ గారు అయినటువంటి నేను ఈ సంఘ కాపరిగా ఉంటూ ఈ పరకాల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయారు, ప్రాణం పెట్టారు, సమాధి చేయబడ్డారు, మృత్యుంజయుడుగా తిరిగి లేచాడు అని చాటి చెప్పుటకు దేవుడు నన్ను అభిషేకించ అభిషేకించాడు. నేను అభిషేకింపబడ్డాను. కాబట్టి ఈ ఈ యొక్క ఆలయానికి వచ్చినటువంటి, ఈ దేవాలయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలకు, చిన్నలకు, క్రైస్తవులకు, విశ్వాసులకు, ఇక్కడ ఉన్నటువంటి పరిశుద్ధులందరికీ నా తరఫున, నా కుటుంబం తరఫున, సంఘం తరఫున క్రిస్మస్ మరియు ప్రత్యేకంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉన్నటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు అందరికీ కలుగును గాక. అదేవిధంగా ఈ యొక్క.